అంటే మన దేవాలయంలో అపచారం చేసిన వాడి మీద పెట్టడానికి ఒక సెక్షన్ లేదు. అది మన దగ్గర ఉన్నటువంటి చట్టం.
అరే ప్రకాష్ రాజ్గా ఏందిరా ఇది అని ఒక వీడియో చేయడం జరిగింది. అంటే వాడంత నీచుడు, నికృష్టుడు, అధముడు ఇంకొకడు ఉండడు. వాడికి రాముడు అంటే, కృష్ణుడు అంటే, అసలు సనాతన ధర్మం అంటే ఏమాత్రం గౌరవం ఉండదు. వాడొచ్చి హిందువులకు నీతులు చెప్తాడు, నియమాలు చెప్తాడు.
ముస్లింలకు కూడా తిరుమల తిరుపతి స్వామివారి దర్శనాల్లో కోటాలు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడిన ప్రబుద్ధుడు ఆ బోర్డులో కూర్చుని మాట్లాడారు.
అవును. అరే ప్రకాష్ రాజ్ గారు, నువ్వు ఇది చూసినా నీకు ఇది అర్థమైతే గుర్తుపెట్టుకో, నువ్వు ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తూ దేశ ద్రోహులకు, దేశ విచ్ఛిన్నానికి కారణమయ్యేటటువంటి జార్జ్ సోరోస్ కంపెనీతో పనిచేస్తున్నావు. తింటావురా నువ్వు? ఇంత గుళ్ళో ఉన్నాను కాబట్టి బూతులు మాట్లాడలేకపోతున్నా.
ప్రభుత్వాల కబ్జా నుండి హిందూ దేవాలయాలను, ప్రభుత్వాల కబ్జా నుండి హిందూ దేవాలయాలను, ప్రభుత్వాల కబ్జాల నుండి హిందూ దేవాలయాలను.
అసలు ఇలాంటి బీఫ్ ఆయిల్ని అంటే కల్తీ అయినా మీరు దాన్ని ఎందుకు తీసుకోవాలని ప్రకాష్ రాజ్ అనేట ఆయన అయితే దీన్ని ఒక చిన్న అంశంగా పరిగణిస్తున్నాడు. అండ్ ఇలాంటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడానికి హిందూ సంఘాల వాళ్ళైతే ముందుకు వచ్చారు. హిందూ జనశక్తి, శివశక్తి నుంచి అండ్ వివిధ ఆర్గనైజేషన్ నుంచి మనతో పాటు ఉన్నారు. ప్రజెంట్ మనం ఇక్కడ జూబ్లీ హిల్స్లోని తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయం దగ్గర ఉన్నాము. సో వీళ్ళని అడిగి తెలుసుకుందాము అసలు నిజంగా ఈ యుద్ధం ఎక్కడి వరకు వెళ్తుంది, హిందూ దేవాలయాలపై ఎవరి గుప్పిట్లో ఉన్నాయి అండ్ ఈ కబంధ హస్తాల నుంచి విముక్తి చేయడానికి ఎలాంటి ఫైట్స్ చేస్తారన్నమాట. అన్న చెప్పండి, మొదటగా అసలు ఏం జరుగుతుంది తిరుమల విషయం వచ్చేసరికి హిందూ జనశక్తి నుంచి లలిత్ అనే ఒక ఫైటర్ ముందుకు వస్తాడు అండ్ శివశక్తి నుంచి కరు కరుణాకర్ అన్న అండ్ అన్న కళ్యాణ్ అన్న ఇలాంటి వాళ్ళు బయటకు వస్తుంటారు. ఎందుకు మీరు హిందూ ఆలయాల పైన అక్కడి అన్యమత ప్రచారకులు ఎవరైతే ఉన్నారో అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఉన్నారో వీళ్ళందరిపైన ఫైట్ చేస్తున్నా కూడా ఇంత పెద్ద అపచారం జరిగింది ఎందుకు అంటే వైసీపీ గవర్నమెంట్ హయాంలో ఇలాంటివన్నీ జరిగినాయని ప్రతిసారి మీరు బయట పెడుతున్నా కూడా ఇప్పటికీ అర్థం కాని వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నిజంగా ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే అండి, గత ఐదేళ్ల నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ప్రతి చోట తిరుపతిలో కాదు మిగతా అన్ని దేవాలయాల్లో కూడా ఇలాంటి అన్యాయాలు అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయని మేము ఎన్నిసార్లు చెప్పినా హిందూ సమాజం చాలా వరకు నిర్లిప్తంగానే ఉంది. కానీ ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి బయటకు వచ్చి ఇలా జరిగింది అని చెప్పేసి ఒక సంఘటన బయట పెట్టారు. అయితే మేము ఎన్ని సంఘటనలు అయితే చెప్పామో వాటన్నిటిని తలదన్నే సంఘటన ఇది. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల అంటే హిందువులకి ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని చెప్పాలి అంటే వంద రూపాయల అద్దె గదుల్ని ఐదు వందలు చేసింది అబద్ధమా? ఐదు వందల రూపాయల అద్దె గదులను రెండు వేలు చేసింది అబద్ధమా?
ఉచిత దర్శనాల్ని ఒక సంవత్సరం పాటు లేకుండా చేసింది అబద్ధమా కరోనా పేరుతోటి? సేవా టికెట్ల రేట్లని వంద రూపాయల సేవా టికెట్లని పదివేలు, లేకపోతే రెండు వందల టికెట్లని రెండు వేల ఐదు వందలు, ఇరవై వేలు అంటూ అడ్డగోలుగా రేట్లు పెంచింది అబద్ధమా? ఏది అబద్ధం కాదే. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్యమత ఉద్యోగస్తులు పనిచేస్తున్నారన్నది అబద్ధమా? ఆ అన్యమత ఉద్యోగస్తులు అప్పుడప్పుడు వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకుంటూ మన క్షేత్ర ప్రాధాన్యతని, పవిత్రతని దెబ్బతీస్తున్నారన్నది అబద్ధమా? సాక్షాత్తు ఒక దౌర్భాగ్యపు పాస్టర్ ముండా కొడుకు కొండపైకి వెళ్ళిపోయి సాతాని గుళ్ళో ఉన్నాడు, ఈ ఈ సాతాన్ని తీసేసి ఇక్కడ తొందరలో సిలువను ప్రతిష్ఠిస్తాం అని మాట్లాడింది అబద్ధమా? ఇవన్నీ అబద్ధం కానప్పుడు ఇది ఒక్కటే అబద్ధం అంటూ సిగ్గు లేకుండా ఎట్లా చేసుకుంటాడు? కనీసం నాకు తెలియకుండా జరిగింది, అటువంటి వాటి మీద నిజంగా యాక్షన్ తీసుకోండి అనున్నా ఒక రకంగా తీసుకునేవాళ్ళు. కానీ దాన్ని ఇంకా కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఈ తప్పులో వీళ్ళ భాగస్వామ్యం కూడా ఉంది, వీళ్ళ పాపం ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి మొత్తానికి వార్తనే ఖండించే ప్రయత్నం చేస్తున్నారు. చివరికి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ స్వయంగా తను కొండపైన అన్యమతస్తులు వస్తే డిక్లరేషన్ కి సంతకం పెట్టాలనే నిబంధనని తొంగలోకి దొక్కాడు.
ఎన్నో ఆలయాలు
బ్రహ్మోత్సవాలకి నూతన వస్త్రాలు సమర్పించే సమయంలో సతీ సమేతంగా రావాలన్న ఆచారాన్ని కూడా ఏనాడు పాటించలేం. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఆచారాన్ని పాటించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ భార్య ఈయనకంటే స్ట్రాంగ్ క్రిస్టియన్. అందుకే కదా పండగ వస్తే గుడి ముందు గుడి సెట్ వేయించుకున్నారు, అదే గుడి సెట్ వేయించుకున్నారు కదా. మరి అలాంటి గుడి సెట్ పనులు చేసిన వాళ్ళకి ఇదేం పెద్ద మ్యాటర్ కాదు. ఈ రోజున మన బాధ గురించి ఎవరో ఒక నాయకుడు మాట్లాడాలి, అంత ధైర్యంగా పవన్ కళ్యాణ్ లాంటి వాడు వచ్చి బయటికి మాట్లాడుతూ ఉంటే పక్క రాష్ట్రంలో ఉండి ప్రకాష్ రాజ్ అనే ఒక పోరంబొగ్గడు ఏమంటా ఉన్నాడు, దీన్ని ఎందుకు జాతీయ ఇష్యూగా మారుస్తున్నారు అన్నాడు. అరే భయ్, ఇది జాతీయ ఇష్యూ కాదు, ఇది నిజంగా అంతర్జాతీయ ఇష్యూ అవ్వాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి భక్తులు ఇక్కడ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో లేరు, యావత్ భారతదేశంలో ఉన్నారు, ప్రపంచ దేశాలన్నింటిలో ఉన్నారు. వాళ్ళందరికీ సంబంధించిన ఇష్యూ అయినప్పుడు ఇది జాతీయ ఇష్యూగా ఎందుకు మార్చారు? వీడు చెప్పినట్టు నడుచుకోవాలి రాజకీయ నాయకులు, లేకపోతే హిందువులు.
నిజంగా ఇలాంటి ప్రాయశ్చిత్తం చేస్తే తొలగిపోయే అపరాధం ఇది.
ఇప్పుడు తెలిసి చేసినటువంటి దానికి శిక్ష ఉంటుంది. అది ప్రభుత్వంలో ఎవరైతే ఇప్పుడు జగన్ ప్రభుత్వం నియమించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా కఠిన శిక్ష పడుతుంది. వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రాయశ్చిత్తం లేదు. కానీ అలాంటి కల్తీ ప్రసాదం తిన్నటువంటి ఎంతో మంది హిందువులు ఉంటారు. అలాంటి కల్తీ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నటువంటి ఎంతో మంది హిందువులు ఉంటారు. హిందూ దేవీ దేవాలయాలను ప్రభుత్వ కబంధ హస్తాలలో పెట్టినటువంటి మనలాంటి హిందువులు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వాల కబంధ హస్తాల్లోనే ప్రభుత్వాలు కబ్జా చేసిన దేవాలయాలు మన దేవాలయాలన్నీ. ఆ దేవాలయాలను ప్రభుత్వాల చేతుల్లో పెట్టాం కాబట్టి ఆ తప్పుకు క్షమించమని ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని వేడుకుందామని ఇక్కడ టీటీడీ జూబ్లీహిల్స్ దేవాలయానికి రావడం జరిగింది. మన డిమాండ్స్ ఏంటంటే రాజకీయ పునరావాస కేంద్రాలుగా తిరుమల తిరుపతి దేవస్థానం కానీ ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి దేవాలయాలు ఉండకూడదు. ఇమీడియట్గా రాజకీయ నాయకుల యొక్క జోక్యం అనేది దాంట్లో అతి తక్కువగా ఉండాలి. మఠాధిపతులను, పీఠాధిపతులను, హిందూ ఆర్గనైజేషన్స్ని, హిందూ సంస్థల యొక్క నాయకులను ఒక కమిటీ ఏర్పాటు చేయాలి. ఆ కమిటీ అండర్లోనే ఈ దేవాలయాలు నడవాలి, దేశవ్యాప్తంగా అయినా రాష్ట్ర వ్యాప్తంగా. వేరే రాష్ట్రాలలో చూసుకుంటే కాశీలో కానీ, ద్వారకాలో కానీ, మధురాలో కానీ అక్కడ ట్రస్టులు ఉంటాయి ప్రత్యేకంగా. ఇప్పుడు అయోధ్య కొత్త కట్టారు, అయోధ్య ట్రస్ట్ ఉంది. అక్కడ ఏ రాజకీయ పార్టీ మెంబర్లు ఉండరు. ఆ ట్రస్టులలో ఉన్నటువంటి వాళ్ళు దేవాలయాన్ని నిర్వహిస్తారు. కానీ మన టీటీడీ బోర్డు మెంబర్సు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీ నాయకులకు సంబంధించినటువంటి రికమెండేషన్స్తో టీటీడీ బోర్డు మెంబర్స్ వస్తారు. సో ఇలాంటి రాజకీయమైనటువంటి పరమ పరపతి ఉన్నటువంటి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి. అక్కడ అత్యాధునికమైనటువంటి ఒక ల్యాబ్ని ఏర్పాటు చేయాలి, అతిపెద్ద గోశాలను ఏర్పాటు చేయాలి. ఆ గోశాల ద్వారా వచ్చేటటువంటి నెయ్యినే టీటీడీ ఆధ్వర్యంలో చేయాలనేటటువంటి డిమాండ్లతో హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ టీటీడీ దేవస్థానానికి వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుంది.
అత్యంత భక్తి శ్రద్ధలతో మనం ఆ లడ్డును కూడా పూజించే తింటాము. అలాంటిది మీరు ఫస్ట్ టైం వినగానే మీకేమనిపించింది?
చాలా గుండె కోసేసినట్టు అయిపోయింది. అంటే చాలా తీవ్రమైనటువంటి బాధ. అంటే రూపం నుంచి అరే ఇంత దారుణంగా ఎట్లా చేసిరు అసలు, వీళ్ళు మనుషులేనా రాక్షసులే, వీళ్ళు పురుగులు పట్టి చచ్చిపోతారు అసలు వీళ్ళు అంటే ఇక మాట్లాడకూడదు దేవాలయంలోనే, అంత కోపం వచ్చినటువంటి పరిస్థితి. సో అంత కోపం ప్రతి హిందూ మనసులో ఉంది. ఇక్కడ సమస్య ఏంటంటే భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమస్య ఏంటంటే అంత బాధ ప్రతి హిందూ మనసులో ఉన్నా రోడ్డు మీదకి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇదే ముస్లింల విషయంలో ఇఫ్తార్ విందులో కనుక మాంసం లాంటిది ఏదైనా వెళ్ళిందంటే దేశవ్యాప్తంగా ముస్లింలు ఎంత రచ్చ చేస్తారు, క్రైస్తవులకు సంబంధించినటువంటి దాంట్లో ఇట్లాంటివి జరిగితే ఎంత రచ్చ చేస్తారు. కానీ హిందువులు ఎవరు బయటికి రావట్లేదంటే ఈ దేవాలయాల్ని హిందువులకు దూరం చేసేసిర్రు. ప్రభుత్వాల కబ్జాలలో దేవాలయాలను పెట్టుకొని దేవాలయంలో ఒక హిందూ పోవాలంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు జేబులో ఉంటేనే వాడు నా దేవుణ్ణి చూసుకోగలను అనేటటువంటి మానసిక దౌర్భాగ్యమైనటువంటి స్థితికి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ దేవాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. కాబట్టి వాటిని బయటికి తీసుకురావాలి. ఎందుకంటే దేవాలయం నుంచి హిందూకి ఏం రావట్లా, హిందూ జేబులు జేబుల్లో నుంచే ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్కి పోతుంది దేవాదాయ ధర్మాశ. ఆ పరిస్థితి మారాలి అనేటటువంటి ఉద్దేశంతోనే మాలాంటి ఆర్గనైజేషన్స్.
ఒకప్పుడు క్రైస్తవ గవర్నమెంట్ నడిచింది, వైసీపీ గవర్నమెంట్ నడిచింది అనేసి మీరు చెప్పుకొస్తున్నారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చేసి సనాతన ధర్మానికి మేము పెద్దపీట వేస్తాము, మిగిలిన మతాల్ని కూడా మేము సమానంగా రెస్పెక్ట్ చేస్తామనేసి అంటున్నారు. అండ్ సనాతన బోర్డు లాంటిది ఏర్పాటు చేయాలనేసి సోషల్ మీడియా చెప్తుంది. అండ్ ఆయన కూడా ఇలాంటిది ఒక బోర్డు ఉండాలి అనేసి ఆయన చెప్తున్నారు. దీన్ని ఎలా స్వాగతిస్తారు మీరు?
ఖచ్చితంగా బోర్డు ఉండాలి. కానీ బోర్డుకు మీరు ఏ రకమైనటువంటి పవర్స్ ఇస్తారు? జ్యుడిషియల్ పవర్స్ ఇస్తారా? ఏదో తాత్కాలిక తాత్కాలికమైనటువంటి ఒక బోర్డును ఏర్పాటు చేసి చేతులు దులుపుకుంటారా? జ్యుడిషియల్ పవర్స్ లేనటువంటి బోర్డు ఎందుకు దండగ కదా? జ్యుడిషియల్ పవర్స్తో కూడినటువంటి బోర్డుని ఏర్పాటు చేయాలి అనేటటువంటి డిమాండ్ మాది. అదే ఇక్కడ రాసాం కదా, చట్టబద్ధత, చట్టపరమైనటువంటి అధికారాలు కలిగినటువంటి బోర్డుని ఏర్పాటు చేస్తేనే మనకు దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం. ఏదో హిందూ ఆర్గనైజేషన్స్ నలుగురిని కలుపుకొని, స్వామీజీలు నలుగురిని కలుపుకొని బోర్డు వేసేసేసి ఏర్పాటు చేసేసి ఏదో చేతులు దులుపుకునేటటువంటి పరిస్థితి లేదు. దీని మీద చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో హిందూ సమాజం అంతా హర్షించదగినటువంటి ఒక స్టెప్ తీసుకుంటే తప్ప వచ్చే ఎలక్షన్స్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఓట్లు రావు.
అంతేకాదు, హిందూ దేవాలయాల్లో హిందువులు మాత్రమే పనిచేసేలాగా ఒక వ్యవస్థని చట్ట పటిష్టం చేసేలాగా వీళ్ళు పనిచేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా.
అయితే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ జాతీయ స్థాయిలో ఒక బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. దాన్ని మాకు కొంచెం అభ్యంతరం ఉంది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించిన స్థాయి బోర్డులు మాత్రమే ఉండాలి.
అంతే, జాతీయ స్థాయిలో ఉండకూడదు.
జాతీయ స్థాయి బోర్డులుగా ఉండటానికైతే ఇది కంప్లీట్గా ఆక్షేపణీయమే.
ఓకే, ఇలానే అంటే హిందూ సంఘాలు మాత్రమే కాదు, హిందూ సంఘాలతో పాటు జర్నలిస్టులు కూడా ఇక్కడ వేదికను పంచుకోవడానికి చాలా మంది వచ్చారు.
డిఎస్పి మాట్లాడు.
అండ్ జర్నలిస్టులు కూడా ఇక్కడ తమ వాయిస్ని వినిపిస్తున్నారు. ఒక జర్నలిస్ట్గా నేను కూడా నా వాయిస్ వినిపించడానికి ట్రై చేశాను, కానీ ఈ బాధ నుంచి నేనైతే తేరుకోలేక దీని గురించి ఒక వీడియో కూడా చేయలేదు. కానీ నాతో పాటు శివ దువ్వాడ గారు ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో ఇదే మీడియాలో ఉన్నారు. అండ్ వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నిజంగా ఎన్నో ప్రెస్ మీట్లు మీరు అందరూ కవరేజ్ చేస్తూనే ఉంటారు, మనం అందరం కవరేజ్ చేస్తున్నాం. ఇప్పుడు ఒక జర్నలిస్ట్ లాగా మాట్లాడుకుందాం. ఈ ప్రెస్ మీట్ ముందర వచ్చేసి అంటే తమను తాము ఒక హిందువులాగా చూపించుకునే ఇలాంటి పొలిటీషియన్స్ వెనకాల చేసే పనులు ఇలా ఉన్నాయనేసి మీరు ఎలా తీసుకుంటారు దీన్ని?
అంటే
ఎలా తీసుకుంటారు అంటే ఆల్రెడీ మన కంటి ముందర వచ్చింది, ఒక ఆన్సర్ అయితే వచ్చేసింది. ఎలా తీసుకుంటారు?
అంటే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే రాజకీయ నాయకులు మాట్లాడేది ఒకటి, చేస్తున్నది ఇంకొకటి. వాళ్ళని ఎప్పుడూ నమ్మకుండా హిందువులు ఉండాలనేది ప్రాథమిక నియమం. సో వాళ్ళు ఏం చెప్తున్నారని కాదు, మన కంటికి కనిపిస్తుంది కదా సత్యం. లడ్డూ నాణ్యత ఇప్పటికిప్పుడు తగ్గింది కాదు, ఎన్నో సంవత్సరాలుగా దాని యొక్క దానికి ఉన్న క్వాలిటీ, దానికి ఉన్న దాన్ని ఏమంటారు, భక్తి భావం ఉండేది. ఆ లడ్డూని పట్టుకుంటేనే నిజంగా శ్రీనివాసుడు మనకి ఇచ్చాడురా బాబు అనిపించేలాగా ఉండేది. మనం ఊర్లోకి కూడా తెస్తే దర్శనం చేసుకొని ఆ పక్కన నాలుగైదు ఇళ్ళకి ఏ తిరుపతి వచ్చావా అనేవాళ్ళు ఆ వాసనకి. అలాంటి పరిస్థితులన్నీ పోయి ఈ రోజు సరే ఇంకా దాంట్లో ఉన్న నాణ్యత తగ్గింది అనుకున్నాం, కానీ ఈ విధంగా బీఫ్ అని ఇతరత్ర జంతు సంబంధిత పదార్థాలు కలిశాయని తెలిసిన తర్వాత ఏ హిందువు హృదయం అయితే ద్రవించదో వాడు నా దృష్టిలో హిందువు కాదు. ఆ నపుంసక హిందువుల గురించి నేను మాట్లాడను. ఈరోజు ఇలా ఈ వేదికని ఇప్పుడు ఈ యొక్క సందర్భాన్ని పంచుకోవడానికి వచ్చేసినటువంటి వాళ్లే నిజమైన హిందువులుగా నేను భావిస్తాను. సో ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డినో, చంద్రబాబు నాయుడునో, లేకపోతే ఇతరత్ర రాజకీయ నాయకులను నిందించడం కాదు, ముందుగా నిందించుకోవాల్సింది మన హిందువులను. సో రోడ్డు మీదకి వచ్చేటటువంటి ఒక అవకాశం వచ్చింది. ఎవడు కూడా మనల్ని అడగలేడు ఎందుకురా వచ్చావు నువ్వు అని. అరే నువ్వు నా గుండెల మీద అనేటటువంటి ఒక చెడ్డ పని చేసావు, అందుకే వచ్చామని. కానీ ఇప్పటికీ కూడా ఎంతమంది వస్తున్నారు? సో మనం ఇంత అరుస్తున్నా, ఇంత వేగిరపడుతున్నా కూడా ఏం ప్రయోజనం? ఆ సంఖ్యాబలం, ఆ సంఘటిత శక్తి పరిమాణం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటివి రిపీట్ అవుతూనే ఉంటాయి. అందులో భాగంగా ఏవైతే ఈ నాలుగు డిమాండ్స్ ఉన్నాయో, ఈ నాలుగు డిమాండ్స్ అనేవి ఎప్పుడైతే నెరవేరుతాయో అప్పుడు హిందువులకు ఆలయాల మీద అధికారం ఉంటుంది. ఆలయాల ద్వారా జరగాల్సినటువంటి ఆధ్యాత్మిక అభ్యున్నతి అలాగే ఇతరత్ర లాభాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. లేదా అంతదాకా అంటే ఇలాగే మనం కొట్టుకు సావడం.
సినిమాల్లో విలన్ ఆయన, అండ్ బయట కూడా అలాంటి విలన్ తాలూకు ఛాయలే ఆయనకు కనిపిస్తాయి. అలాంటి ప్రకాష్ రాజ్ కూడా లడ్డు పైన ఒక మాట పడేశారు.
వాడు సో
అండ్ ఆయన పైన ఫస్ట్ గా వీడియో చేసింది మీరు. ఎందుకంటే మా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఆయన పైన ఒక వీడియో చేయడానికి భయపడుతుంది అనమాట. ఇక్కడ వీళ్ళకి సంబంధించిన యాడ్స్, సినిమా యాడ్స్ మాకు ఇవ్వరు అనేసి.
అంటే ఈ కక్కుర్తికి అలవాటు పడ్డంత కాలం కూడా మన బతుకులు నాశనం అవ్వక తప్పదు.
సో ఆయన పైన మీరు ఒక వీడియో కూడా చేశారు.
అంటే నెక్స్ట్ ఈ జనరేషన్ వరకు ఆలోచించుకునేటటువంటి మూర్ఖులు మాత్రమే ఆ పని చేస్తారు. అందుకనే నేను ప్రకాష్ రాజ్ని అరే ప్రకాష్ రాజ్గా ఏందిరా ఇది అని ఒక వీడియో చేయడం జరిగింది. అంటే వాడంత నీచుడు, నికృష్టుడు, అధముడు ఇంకొకడు ఉండడు. వాడికి రాముడంటే, కృష్ణుడంటే, అసలు సనాతన ధర్మం అంటే ఏమాత్రం గౌరవం ఉండదు. వాడొచ్చి హిందువులకు నీతులు చెప్తాడు, నియమాలు చెప్తాడు. అసలు నువ్వెవడివిరా, నాకు అసలు అర్థం కాదు. నీవు ఈసారి గనక మాకు ప్ర- కనిపించేటట్టుగా తిరిగితే మాత్రం మా యొక్క ఆ, ఏదైతే మేము చట్ట పరిధిలో మేము ఎలాగైతే రియాక్ట్ అవ్వాలో అలా పక్కాగా రియాక్ట్ అవుతాము. ఎందుకంటే నువ్వు చాలా చాలా నోరు జారుతున్నావు. ఇప్పుడు మా గుండెల మీద తన్నేటటువంటి ఒక బాధ, దీన్ని కూడా వ్యక్తపరచవద్దు, సైలెంట్గా ఉండండి. అంటే వీడు కూడా పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, వీడు వేస్తే గిల్లితే గిల్లించుకోవాలని, అది బాగా ఇంజెక్ట్ అయిపోయినట్టుంది వీడికి.
అవును.
అందుకనే మన హిందువులు ఎంత కొట్టినా ఎంత తిట్టినా అలాగే పడి ఉండాలనేటటువంటి మైండ్ సెట్ వాడిది.
నేను ఒక్క ప్రకాష్ రాజ్ గురించి ఒక మాట చెప్పాలి. జేఎన్యూలో పార్లమెంటు, భారతదేశ పార్లమెంటు మీద దాడి చేసినటువంటి ఉగ్రవాదికి ఉరిదీసినటువంటి సందర్భంలో ఉరిదీసినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉమర్ ఖలీదు, కన్హయ్య కుమార్ అనేటటువంటి ఇద్దరు స్టూడెంట్స్ ఉరి ఉరిదీసేటటువంటి ఉగ్రవాదికి సపోర్ట్ చేస్తూ స్లోగన్స్ ఇచ్చారు. వాళ్ళ మీద నాలుగైదు రకాలుగా దేశద్రోహ కార్యక్రమాలు వ్యతిరేకత చేసినందుకు వాళ్ళను దేశద్రోహ కేసేసి వాళ్ళని అరెస్ట్ చేశారు. అట్లాంటి ఉమర్ ఖలీద్ అనేటటువంటి వ్యక్తి మీద దేశద్రోహం కేసు ఎత్తేసి ఆన్ని జైలు నుంచి రిలీజ్ చేయాలి అనేటటువంటి ప్రకాష్ రాజ్ అనేటటువంటి వాడు మాట్లాడుతున్నాడు.
అంటే ఉగ్రవాదులకి, వేర్పాటువాదులకి
ఉగ్రవాదులకు, వేర్పాటువాదులకు, దేశ విచ్ఛిన్నకర శక్తులకు ప్రకాష్ రాజ్ అనేటటువంటి వాడు మద్దతు ఇస్తున్నాడు. వాడిని ఏదైనా ప్రెస్ మీట్లో కనుక ఇలాంటి సందర్భాల్లో ఏదైనా ప్రెస్ మీట్లో చూస్తే ఖచ్చితంగా చెప్పు తీసుకొని కొడతాను నేను. వాడు ఎక్కడ కనబడితే అక్కడ, రోడ్డు మీద కనబడ్డా, ప్రెస్ మీట్లో కనబడ్డా వాడు ఇక్కడికి వస్తున్నాడని తెలిస్తే ప్రకాష్ రాజ్ అని గాడిద మీద గుండు కొట్టి బొట్లు పెట్టి ఊరేగిస్తారు హిందూ సమాజము. అరే ప్రకాష్ రాజ్ గారు, నువ్వు ఇది చూసినా నీకు ఇది అర్థమైతే గుర్తుపెట్టుకో, నువ్వు ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తూ దేశ ద్రోహులకు, దేశ విచ్ఛిన్నానికి కారణమయ్యేటటువంటి జార్జ్ సోరోస్ కంపెనీతో పనిచేస్తున్నావు.
చప్పట్లు చప్పట్లు.
నువ్వు ఇంత గుళ్ళో ఉన్నాను కాబట్టి బూతులు మాట్లాడలేకపోతున్నా. జై శ్రీరామ్.
సో పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ మీరు ఎలా తీసుకుంటారు?
జై శ్రీరామ్.
సూపర్ స్టేట్మెంట్ అది. కాకపోతే ఎంత జుడిషియరీ జుడిషియరీ ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఉంది అంటే కంపారి కంపారిజన్ అని కాదు.
చట్టబద్ధత,
వక్ఫ్ బోర్డు ఎందుకు అంత బలమైనది అంటే దానికి చట్టపరమైనది. సుప్రీంకోర్టు కంటే అంటే ఇది నాది అంటే నాదే, ఇక అంత అక్కర్లేదు. కానీ ధర్మబద్ధంగా హిందూ దేవాలయానికి సంబంధించిన ఒక సనాతన బోర్డు అనేది ఏర్పాటు చేసి దానికి చట్టపరమైనటువంటి హక్కులు కల్పించి నాణ్యమైన హిందూ సమాజంలో ఉండే అంటే నాణ్యమైన హిందువులను మాత్రమే అందులో పెట్టాలి.
దానికి చట్టపరమైన
దా దాంట్లోకి ఎవడు నో ఎంట్రీ అంటే వార్డు మెంబర్గా పోటీ చేసినోడైనా నో ఎంట్రీ.
నామకార్థ హిందువులు కాదు.
అంటే రాజకీయ ఛాయ ఉన్న ఏ ఒక్కడు కూడా దాంట్లోకి ఎంట్రీ లేదు అనే ఒక ప్రాథమిక నిబంధన పెట్టి నిజమైన హిందువులు, సనాతన ధర్మ బంధువులు, అలాగే స్వామీజీలు, ఇలాంటి హిందూ వీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అటువంటి వాటిల్లో పెట్టి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రాన్ని బోర్డులు సెపరేట్ చేసి మొత్తం అంతటినీ కలిపి ఒక యునైటెడ్ బోర్డు ఒకటి పెడితే గనక తప్పకుండా దానివల్ల మంచి లాభం ఉంటుంది.
రాజకీయాలు ఉన్నవాడు, సంతువులు.
వాయిస్ రేజ్ చేయాల్సిన అవసరం వస్తుంది అని మీరు అనుకున్నారా?
అయితే ఇది ఈ తిరుమల భ్రష్టు పట్టడం అనేది ఇప్పుడు మొదలైంది కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యిండో అప్పటి నుంచే భ్రష్టు పట్టడం స్టార్ట్ అయింది. ఆ సమయంలోనే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అన్య మతస్థులు అనేటి వాళ్ళు
పర్లేదు, నువ్వు మొత్తం పెట్టేసుకో.
నేను తీస్తాను.
ఎక్కువగా రిక్రూట్ అయ్యారు, లీగల్గా రిక్రూట్ అయ్యారు. అప్పటి నుంచి వాళ్ళు అపచారాలు చేయడము, తిరుమల విషయంలో మన సాంప్రదాయాలను భ్రష్టు పట్టించడము, అంటే అక్కడి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా చర్యలు పాల్పడడం అనేది అప్పటి నుంచే స్టార్ట్ అయింది. అది అప్పటి ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఇంకెక్కువ అయినా శృతి మించిపోయాయి. కనీసము మనం వాయిస్ ఇక్కడ మీడియాలో వచ్చేది కాదు.
పైకి వెళ్ళి వచ్చినాక తీసుకుందామా?
ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియా కవర్ చేయకపోయినా ప్రజెంట్ మనం సోషల్ మీడియా ఉంది కాబట్టి, మన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి దీని ద్వారా అయినా ప్రతి ఒక్కరికి చేరాలి ఈ విషయం.
రైట్. సో తిరుమలలో మనం ఏదైతే అక్కడ టెంపుల్ని మనం దర్శనం దర్శనం చేసుకుంటామో, అక్కడ తిరుమల స్వామివారిని దర్శనం చేసుకున్నాక బయటకు వచ్చాక మనం ప్రధానంగా మొక్కేది అక్కడి విమాన వెంకటేశ్వర స్వామిని అన్నమాట. సో నా వెనకాల కూడా విమాన వెంకటేశ్వర స్వామి మనకు కనిపిస్తున్నాడు.
గోవిందా.
తిరుమలకు సంబంధించిన అక్కడ ఎలాంటి అపచారాలు జరిగినా కూడా ఆయన స్వయంగా శిక్షిస్తారు అనేసి అయితే ఒక పురాణాల్లో ప్రస్తావన ఉంది. అండ్ ఇంతకు ముందు కూడా అది జరిగింది. సో అన్న చెప్పండి, అంటే ఇంతకు ముందు జరిగింది మళ్ళీ రిపీట్ అవ్వాలనేసి చాలా మంది భక్తులు, ఇప్పుడు ఒక జర్నలిస్ట్ గా నేను కూడా ఇది కోరుకుంటున్నా.
స్వామితో పెట్టుకున్న ఎవరైనా సరే గుట్టల్లో పడి తుప్పలు తుక్కు తుక్కు అయిపోవాల్సిందే, దానిలో నో డౌట్. కాకపోతే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఈ లడ్డు గురించి మాట్లాడుతున్నారు చాలా మంది. ఈ లడ్డూతో పాటు వీళ్ళు చేసిన అరాచకాల గురించి అన్నిటి గురించి కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. అదేంటంటే ప్రభుత్వం దిగిపోవటానికి కొద్ది రోజుల ముందున ముస్లింలకు కూడా తిరుమల తిరుపతి స్వామివారి దర్శనాల్లో కోటాలు ఇవ్వాలని చెప్పేసి మాట్లాడిన ప్రబుద్ధుడు ఆ బోర్డులో కూర్చుని మాట్లాడారు.
అవును, ఎవరు ఇన్నే మన సుబ్బారెడ్డి మాట్లాడాడు.
సుబ్బారెడ్డి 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 గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ముస్లింలకి కోటాలు ఇవ్వాలని, అక్కడి నుంచే వీళ్ళ దౌర్భాగ్యానికి పతాక స్థాయికి చేరిపోయింది ఆ ఒక్క స్టేట్మెంట్ తోటి. వీళ్ళు ఇది కాకుండా ఇంకా ఎన్నో అరాచకాలు జరిగినాయండి. దానిలో ఉదాహరణకి మీరు చూస్తున్నట్లయితే కొండపైన ఇప్పుడు జీడిపప్పు, శనగపిండి ఈ సప్లయర్స్ ఎవరండి? హలాల్ చేసి సప్లై చేసే ముస్లిం వ్యక్తులు.
ఎస్,
అలాగే లడ్డు కాంట్రాక్టర్ల విషయం అంటే లడ్డు సప్లయర్స్ విషయంలో గతంలో మేము ఒక వార్తను మాట్లాడితే నా మీద, శివప్రసాద్ గారి మీద మేము కేసు పెడతామంటూ కూడా టీటీడీ అఫీషియల్గా ట్వీట్ పెట్టారు.
అవును,
ఇప్పుడు మరి మేము మాట్లాడినప్పుడు కేసు పెడతా ఉన్నారు. మరి ఇప్పుడు సాక్షాత్తు సీఎంఏ మాట్లాడారు. మరి ఇప్పుడు దానికి ఏం చెప్తారు ఇక వాళ్ళు? దిగొస్తారా? అంటే ఐదేళ్ల నుంచి మేము చెప్తున్న నిజాల్ని మా నోరు నొక్కే ప్రయత్నం చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బ్రహ్మోత్సవాల సందర్భంలో శ్రీవారి మహాద్వారం పైన కలశాలను పెడితే ఆ కలశాలు సిలువ ఆకారంలో కనపడుతున్నాయి అని చెప్పేసి హిందూ సంఘాలు సోషల్ మీడియా మీద మాధ్యమంగా మాట్లాడితే హిందూ సంఘాల కార్యకర్తల మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అదే టీటీడీ బోర్డు ఇవి సిలువల్లా కనిపిస్తున్నాయి కాబట్టి వీటిని మారుద్దామన్నారు. మరి మీ కళ్ళకు కూడా తప్పుగా కనిపించి మార్చాలనిపించినప్పుడు అదే వ్యాఖ్యను బయట పెట్టినందుకు హిందూ సంఘాల మీద కేసులు ఎందుకు పెట్టారు? ఈరోజు నా మీద ప్రభుత్వాలు ఎన్నో కేసులు పెట్టినాయి, కళ్యాణ్ మీద కేసులు పెట్టినాయి, DSP మీద కేసులు పెట్టాయి.
అంటే మీరు తిరుమలకు వెళ్ళనీయకుండా మీరు అక్కడికి వెళ్తే మీ పైన ఎన్నో అంటే ఎంక్వైరీలు అక్కడ జరుగుతుంటాయి, ఆంక్షలు ఉంటాయి అండ్
ఆంక్షలు.
భయంకరమైన ఆంక్షలు, భయంకరమైన ఆంక్ష.
కేసులు కూడా.
ఎట్లా అంటే లలిత్ Lalith Kumar అనేవాడు తిరుపతిలో అలిపిరి దగ్గర మొదలు పెడితే కొండపైకి వెళ్ళేదాకా, కొండపై నుంచి మళ్ళీ కిందకు వచ్చేదాకా కూడా ఒక యాక్టివ్ లేకపోతే ఇంకో టూ వీలర్ వేసుకుని విజిలెన్స్ వాళ్ళు ఫాలో అవుతూనే ఉంటారు.
అంటే ధర్మం గురించి మాట అయితే ప్రతి ఒక్కరికి ఇదేనా?
ఏ కొండపైన మేము తిరగకూడదా? కొండపైన మొన్న మొన్న కూడా మేము అన్యమత చిహ్నాలతో వెళ్తున్న వాహనాలను పట్టించాము, అన్య మతస్థుల్ని పట్టించాము. ఈ రోజు మీకు చెప్తున్నాం, అతి త్వరలో అన్యమత ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ముస్లింలకి కొండపైన ఇళ్లు కేటాయించారు. తిరుమలలో, తిరుపతిలో కాదండి గుర్తుపెట్టుకోండి, తిరుమలలో ఇళ్లు కేటాయించారు. మొన్న తిరుపతిలో ఇళ్లు కేటాయించినప్పుడు నాలుగు వందల ప్లాట్లు కేటాయించారు కరుణాకర్ రెడ్డి గారి బోర్డు సారథ్యంలో. అందులో కేటాయించిన చోటే చూసుకోండి, పది మంది అర్చక స్వాములు, మధ్యలో ఒక ముస్లిం వ్యక్తికి ఇల్లు. అంటే ఏంటి, ఆ ముస్లిం వ్యక్తి ఇప్పుడు తన కొడుకుల్ని ఉసుగొలిపేసి ఆ అర్చక స్వాముల కూతుర్ని లవ్ జిహాద్ చేసి లేపుకుపోమని అవకాశం ఇవ్వటానికి ఇట్లాంటివన్నీ కూడా అసలు అన్యమత ఉద్యోగస్తులు ఉంటే తప్పంటే అది మళ్ళీ అర్చక స్వాముల ఇళ్ల మధ్యలో వాడికి ఇల్లు ఇస్తే వాడు రేపు నాకు నాన్ వెజ్ అలవాటు అంటాడు.
ఆడు మసీదు కావాలంటాడు కదా.
ఆ పది మంది అర్చక స్వాముల మధ్యలో నాన్ వెజ్ తెచ్చుకు తింటంటే అరాచకం కదా. రేపు మీరందరూ హిందువులు, నేను ముస్లింని, నాకు కూడా వాటా కావాలి, నేను ఇక్కడ చిన్న దర్గా పెట్టుకుంటానని చెప్పి వాళ్ళ తాత శవాన్న వాళ్ళ ముత్తాత శవాన్న పాతేస్తే
ఇప్పటికే చాలా ఆలయాల్లో మనం చూస్తూనే ఉన్నాము, ఆలయాల చుట్టుపక్కన కూడా.
ఇప్పుడుకి చాలా ఆలయాలు
మరి తిరుమల తిరుమలని కూడా కాంప్లికేట్ చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఇవన్నీ మేము ఎటువంటి ఫ్రిక్షన్ ఉండకూడదని చెప్పేసి అక్కడ ఉన్న అన్యమతస్తులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవుల్ని, ముస్లింలు, వాళ్ళందరినీ కూడా వేరే డిపార్ట్మెంట్స్లోకి బదిలీ చెయ్యండి అని అడుగుతున్నాం మర్యాదగా. వాళ్ళ ఉద్యోగం తీసేమంటే వాళ్ళ కడుపు కొట్టమంటలా. కానీ మేము చీప్ వండి అంటున్నా కూడా వాళ్ళు ఇంకా బయటికి పోకుండా మా చూరు పట్టుకుని వేలాడుతుంటే మాకు అనుమానాలు పెరిగిపోతున్నాయి. వాళ్ళు ఏ ఉద్దేశంతో ఉంటున్నారు, బహుశా ఇలా దేవాలయ పవిత్రతను దెబ్బతీయటానికి వాళ్ళని ఉంచుతున్నారా అని చెప్పేసి ఆ అన్యమతస్తుల కంటే కూడా అన్యమతస్తులను ఇక్కడ కొనసాగిస్తున్న అధికారుల మీద మాకు ఇంకా అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మొన్న అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఎవరి మత మత స్థలాల్లో వాళ్ళ వాళ్ళు మాత్రమే పనిచేయాలని, దాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలి. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తేవాలి. హిందూ దేవాలయాల్ని ఈ భావదాస్యం నుంచి, బానిసత్వం నుంచి విడిపించాలి. హిందూ దేవాలయాలను అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వాల యొక్క కబ్జా నుంచి ఖచ్చితంగా విడిచిపెట్టాల్సిందే.
ఫైనల్గా మీరేమంటారు ఏదైతే అంశాలు జరుగుతున్నాయో దీని గురించి మీరు ఏమంటారు?
అదే ఇప్పటిదాకా చెప్పింది అదే.
అండ్ ఇవాళ
ఇప్పుడు ప్రభుత్వ కబ్జాలు ఏవైతే ఉందో ఇప్పుడు దాకా అది చెప్పింది కదా, ప్రభుత్వాలు కబ్జా చేసినాయి హిందూ దేవి దేవ దేవాలయాల్ని. ఆ కబ్జా నుంచి విడిపించుకోవాలి. ఈ కబ్జాలు ఉండడం వల్ల హిందూకి ఉన్న దేవాలయాలకి ఏ విధమైనటువంటి అటాచ్మెంట్ లేదు. ఇంతకుముందు ఒక యాభై అరవై డెబ్బై సంవత్సరాల క్రితం దేవాలయాలంటే పూజారులకు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కానీ ఒక ఆశ్రయం లాగా ఉండేది, ఒక ఆస్తి లాగా ఉండేది దేవాలయం. ఇప్పుడు ఏమైందంటే దేవాలయం అనేది ప్రభుత్వ ఆఫీసు, ఒక కలెక్టర్ ఆఫీసు, ఒక ఎంఆర్ఓ ఆఫీసు, ఒక రైల్వే స్టేషన్, ఒక బస్ స్టాండ్ లాగా మన దేవాలయం కూడా ప్రభుత్వాలకు అట్లా అయిపోయింది. ఎవరైనా దాని మీద పడి దాడి చేసినా అది మనది కాదు కదా, ప్రభుత్వానికి కాదా అనేటటువంటి ఫీలింగ్ తీసుకొచ్చేసారు. అందుకే ఈరోజు హిందువులు రోడ్డు మీదకి రావట్లేదు. మేము ఎందుకు వస్తున్నామంటే ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి, కబ్జా నుంచి దేవాలయాల్ని విడిపించాలి, టీటీడీలో అన్య మతస్థులను తొలగించాలి. ఒక తురుకోడు తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం మీద తిరిగితే వీళ్ళే పట్టుకున్నారు, మన లలిత్ కుమార్ వాళ్ళు పట్టుకున్నారు. తురుకోని పట్టుకుని వాడిని విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్పచెప్తే వాని వాని మీద కేసు పెట్టడానికి సెక్షన్స్ లేవు. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లో కేసు పెట్టడానికి సెక్షన్స్ లేవు. పట్టుకున్నారు కదా, మేము వాడిని పంపించేస్తాం. పంపించుడు కాదు, వాడు వాడు అనుమానాస్పదం తిరుగుతుండే, వాడి దగ్గర బీడీలు దొరికినాయి, వాడి దగ్గర సిగరెట్లు దొరికినాయి. మరి వాడు తప్పు చేశాడు కదా దేవాలయం పైకి వచ్చి, టీటీ తిరుమల పైకి వచ్చి, మరి వాడి మీద ఏదో సెక్షన్ మీద కేసు పెట్టండి అంటే ఏ సెక్షన్ మీద కేసు పెట్టాలో నువ్వే చెప్పంటాడు. అంటే మన దేవాలయంలో అపచారం చేసిన వాడి మీద పెట్టడానికి ఒక సెక్షన్ లేదు. అది మన దగ్గర ఉన్నటువంటి చట్టం. అట్లాంటి చట్టాల చేతుల్లో మన దేవాలయాలను పెట్టి మనం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో ఆలోచించండి.
Thank you.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.